Guys, welcome back to Chaya Vlogs. ఇప్పుడైతే మా అత్త మురుకలు చేస్తుంది. సో ఇవన్నీ ముందే కలిపి పెట్టుకుంది అనమాట మా అత్త. నేను వచ్చేలోపే ఏమేమి కావాలో మురుకలకి అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపి పెట్టుకుంది. నేను ఇప్పుడే హాస్టల్ నుండి వచ్చిన. హాస్టల్ నుండి వస్తూనే ఇంకా ఫోన్ పట్టుకొని లైవ్ తీస్తాను, ఎందుకంటే చాలా డేస్ అయిపోయింది వీడియో పెట్టి. 4 డేస్, 5 డేస్ బ్యాక్ మా అత్త వీడియో పెట్టింది వర్షంది. దాని తర్వాత ఈ వీడియోనే. సో నేను వచ్చే లోపలేమో మురుకలన్నీ, మురుకలకు కావాల్సినవన్నీ రెడీ చేసి పెట్టుకున్నారు. హాయ్ నిక్తక్క, ఎలా ఉన్నావు నిక్తక్క? వచ్చేలోపే మొత్తం ఇలా ఇంగ్రీడియంట్స్ అన్నీ మొత్తం కలుపుకున్నారు. ఇంకా ఇప్పుడైతే మురుకలు చేస్తున్నాం. అవునవును నిక్తక్క, మిస్ అవుతున్నాం చాలా. చాలా రోజుల తర్వాత పెడుతున్నాం మళ్ళా నా వాయిస్తో. విను విను బాగా. సో నేనైతే హాస్టల్ నుండి వస్తూనే మళ్ళీ యూట్యూబ్ లైవ్ స్టార్ట్ చేసుకుంటున్నా. మురుకలు అయితే చాలా వచ్చినాయి చూడండి. ఈ మురుకలు ఎలా చేశారో తయారు చేసే విధానం చెప్దామంటే నాకు ఈ మురుకులు చేస్తున్నారని తెలీదు. నేను వచ్చే అన్నీ రెడీ పెట్టుకొని అసలు వంట కూడా స్టార్ట్ చేసేసినారు అప్పుడే. తిన్నా నీకు తక్క, నువ్వు తిన్నావా? నేను తిన్నా నీకు తక్క, నువ్వు తిన్నావా? ఫస్ట్ అయితే చూడండి, మురుకలకి ఇలా పెట్టుకోవాలి బాక్స్లో, ఒక్కొక్క బాక్స్లోకి. దీంట్లో మనకు కావాల్సిన డిజైన్ పెట్టుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. అందులో ఇది ఒక డిజైన్ స్టార్, ఇది స్టార్ డిజైన్. ఇంకా చూపిస్తా. ఇదేమో మిక్చర్ టైప్లో వేసుకోవచ్చు దీంతో. స్పెషల్ అంటే ఏం లేదు నీకు తక్క, మా తమ్ముడు ఫారెన్ నుంచి వచ్చినాడని చెప్పి మా అత్త snacks ప్రిపేర్ చేస్తుంది. నేను కూడా మా తమ్ముడు వచ్చినాడని చెప్పి ఇంటికి వచ్చిన హాస్టల్ నుంచి. సో ఇదేమో 1 స్టార్ది, మనకు కష్టంగా ఉంటే ఒక్కసారి వేసుకోవడానికి ఇది. దీంతో మిక్చర్ టైప్లో వేసుకోవచ్చు. చాలా సన్న ఇదేమో ఇంకా ఇంకో షేప్లో ఉంది. ఇవి కూడా ఒక టైప్ ఆఫ్ మురుకలు. సో ఒకటేమో ఇందులో ఉంది రౌండ్ మురుకలు. సో మనం ఇది కొన్నప్పుడు మనకి ఇలా మొత్తం ఫోర్, సిక్స్, ఫైవ్ వెరైటీస్ వస్తాయి. ఇది మురుకల పిండి ముందే రెడీ చేసి పెట్టుకున్నారు. Clear not coming. అయ్యింది నీకు తక్కువ వీడియో క్లియర్గా రావట్లేదా? వాడు భరత్.
వాడు నెట్ ఆన్ చేస్తున్నాడా? ఎందుకు భరత్?
ఏం భరత్, అంతలా నవ్వు వస్తుంది నీకు? ఇంత మంచి మురుకలు చేస్తుంటే.
హెల్ప్ చేద్దురా.
రారా, ఆ రూమ్లో కూర్చొని ఫోన్ ఆడేది కాదు.
హెల్ప్ చేస్తాడు.
వీళ్ళు నా ఫోన్ కూడా పట్టుకున్నారు అత్త. రారా భరత్, ఆడ కూర్చొని ఫోన్ చూసేది కాదు, ఇక్కడికి వచ్చి హెల్ప్ చేద్దురా, మురకలు వేద్దాం.
ఎంత కష్టం.
హాయ్ అన్న, హాయ్. భరత్ ఫస్ట్ రూమ్లో కూర్చొని వాడు మెసేజ్లు చేస్తున్నాడు అక్క.
ఎవరన్నా?
శేఖర్ అన్న. శేఖర్ అన్న. అవి ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్నా. హాయ్ అక్క అంట.
ఎవరు?
ఎందుకులే నీకు తక్క, నువ్వు భరత్ చాట్ చేసుకోండి.
కష్టంగా ఉంది ఇక్కడ చేసేది.
అవునన్నా, ఈ రోజు వచ్చినాం హాస్టల్ నుంచి ఇంటికి. లక్కీ సి. అవును, చాలా బాగుందా? Thank you. మీరు కూడా ట్రై చేయండి.
ఏది బాగుండేది?
చేసేదంట.
ఎవరు చెప్పినారు?
భవ్య. ఈ రోజు వచ్చిన అన్న ఇంటికి, ఇంటికి వస్తానే మురకల పని పట్టుకున్నా.
ఆల్రెడీ స్టార్ట్ చేసినామా?
ఆల్రెడీ నేను వచ్చేలోపే మా అత్త స్టార్ట్ చేసేసింది. నేను ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చి తీసుకుంటున్నా. Hello lucky C Bharat Reddy. అరే, నా వాయిస్ నచ్చకపోతే భరత్ నువ్వు వచ్చి వాయిస్ చేద్దురారా.
ఇంట్లో ఉండి కూర్చొని చేయడం కాదురా.
ఇంట్లో ఆడ కూర్చొని నవ్వకూడదు, ఇక్కడికి వచ్చి వాయిస్ చేద్దురా. ఎంత నవ్వు వస్తుంది భరత్ నీకు, అన్ని ఇమోజీలు పెడుతున్నావు, కష్టం పడుతుంటే ఇక్కడ. అవును, నీకు తగ్గ మంచి రెసిపీ ఈరోజు.
షేపులు అన్నీ పోతున్నాయి.
మురికలు ఏదో షేప్ వేద్దాం అనుకుంటే ఏవేవో షేపులు వస్తున్నాయి. ఇదొక షేప్ అన్నమాట మురకలు.
ఇంకా రావు.
ఏదో మేము ట్రై చేస్తున్నాం ఈ మురకల్ని, జస్ట్ జస్ట్ ఊరికే snacks టైప్లోకి. Thank you, thank you.
ఎవరు అది? ఎవరు, భవ్యనా?
Bhavya super.
Thank you.
Thank you Bhavya.
చూడండి మురుకలు ఎంత బాగా వేసినప్పుడు రౌండ్ వస్తున్నాయి, తర్వాత ఇట్లా విడిపోయాయి. చూడండి, మూడు విడిపోయినాయి.
మామూలే, అట్లాంటివన్నీ పట్టించుకోకూడదు.
మేము వంటలు అంత ఎక్స్పర్ట్ కాదు.
Just try.
Just trial వేస్తున్నాం.
ఊరికి పోతే.
సో మళ్ళీ వీళ్ళు ఊరికి కూడా పోతున్నారు మర్నాడు. అది తింటారు మంచి చేయించుకొని. ఇవి జస్ట్ మేము ట్రై చేస్తున్నాం. మా అత్త ట్రై చేస్తుంది.
ఊరు అడుగుతున్నారు ఇక్కడ.
హాయ్ జ్యోత్స్న, హాయ్.
ఎవరేమో అత్త ట్రై చేస్తుంది.
Thank you నిక్తక్క, నా వాయిస్ని నువ్వు గుర్తించినందుకు.
రాక.
రా నిక్తక్క, ఇంట్లోకి రా పైకి. నా వాయిస్ బాగుందని చెప్పినందుకు ధన్యవాదములు నిక్తక్క.
రాక్క.
రా నిక్తక్క, మురుకలు తినేసి పోదు. రెసిపీ బాగుందని చెప్పి మేము చేసినాం భవ్య. క్లైమేట్కి చాలా బాగుంది.
ఎవరది?
అవునవును, ఈ క్లైమేట్కి మురికెలు చాలా బాగున్నాయి. ఎంజాయ్మెంట్ ఇప్పుడే స్టార్ట్ చేసినా నిక్తక్క, వచ్చినా కదా, ఎంజాయ్మెంట్ చూడు ఇంక ఎట్లుంటుంది చూపిస్తా.
నువ్వు రాక్క ఫస్ట్.
నేను లేక ఇంట్లో అంతా బోసిపోయింది యూట్యూబ్.
రా నికితా.
నిక్తక్క, అత్త మీకు పిలుస్తుంది.
రా నికితా.
అవును నిక్తక్క, బాగుంది. నేను లేక ఇంట్లో యూట్యూబ్ ఛానల్ బోసిపోయిందని చెప్పి వస్తానే లైవ్ పెట్టేసిన.
అత్త వేరే పనిలో బిజీగా ఉంది.
అత్త వేరే పనిలో చాలా బిజీ ఉంది.
1 మంత్.
అందుకే 1 మంత్ అయింది వీడియోస్ అసలు అప్లోడ్ చేసి. కమ్ కమ్ చిచి రా నిక్తక్క.
1 మంత్.
అవును భవ్య, అవును. అసలు వీడియోస్ అప్లోడ్ చేయలేదు, 1 మంత్ పైన అయిపోయింది.
చాలా బిజీగా ఉన్నారు అత్త 1 మంత్.
బిజీ బిజీ ఇంట్లో వీళ్ళు.
ఇప్పుడు ఫ్రీ అయినా.
సో ఇంకా నేను వచ్చేసిన కదా, ఫ్రీగా ఉంటారు.
రేపు మళ్ళీ వేరే ప్రోగ్రామ్.
టుమారో ఇంకో ప్రోగ్రామ్ ఉంది, దాన్ని నేను మంచిగా లైవ్ తీసి మీకు పెడతా. ఇప్పుడు ఎలా అయితే మంచిగా మాట్లాడుతున్నా, టుమారో మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచి నాకు మళ్ళీ ఇట్లనే చాట్ చేయండి. చూడండి, మురుకులు చేయాలంటే ఎంత కష్టం పడాలో.
చాలా కష్టమేస్తుంది.
వర్క్ ఫ్రమ్ హోమ్ నీకు, నాకు ఏం అప్లై చేయాలి నీకు తక్క?
దేనికి?
అక్క, work from you can apply.
Work from home చేసినానని చెప్పు ఇంకా.
చేస్తుంది కదా నీకు తక్క వర్క్ ఫ్రమ్ హోమ్.
ప్రాజెక్ట్ అయిపోయిందని చెప్పు.
ఒక ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోయింది.
నెక్స్ట్ మళ్ళీ రావచ్చు.
ఆ ప్రాజెక్ట్ నెక్స్ట్ మళ్ళీ వస్తుంది, అప్పుడు మళ్ళా బిజీ అయిపోతారు. ఇప్పుడు అయిపోయింది.
అయిపోయిందని ఫ్రీ అయినాను నీకు.
ఆ ప్రాజెక్ట్ అయిపోయిందని అత్త ఫ్రీ అయింది.
20 డేస్ ఉన్నది work from home.
Thank you Bharat. అబ్బో.
ఏమంటా?
అబ్బో అని పెట్టినాడు భరత్ రెడ్డి.
ఏమంటావు అంటే?
వాడు ఆటింటి ఇడికి వచ్చి చూడలేక.
గేమ్ ఆడుతున్నాడు కదా, ఇంకేమి?
నేనే మాట్లాడుతున్నా భరత్, మధ్య మధ్యలో మమ్మీ మాట్లాడుతుంది.
వినపడతాను.
ఎవరైనా ఒక్కరు మాట్లాడండి అంట. రా భరత్, నువ్వు వచ్చి మాట్లాడుదురా. రారా నాన్న, అటు నుంచి లేచి రారా.
మా వాళ్ళంతా బిజీగా ఉన్నారు మొబైల్.
మా వాళ్ళు అయితే ఒక్కొరు ఇంట్లో ఎట్లున్నారంటే ఒక్కరు ఖాళీ లేరు, అందరు ఫోన్లు పట్టుకొని కూర్చున్నారు.
పెద్ద చూసినానికి ఎవరై బాబా.
CM Chandrababu work from home అక్క.
ఇచ్చినాడంట. దానికి అప్లై చేయలేదు నిక్తా.
అప్లై చేయలేదంట నీకు తక్క.
అప్లై చేసిన నిక్తాకి చేసిన అడుగు.
మీరు అప్లై చేసినారా నీకు తక్క అది వర్క్ ఫ్రమ్ హోమ్? వయ్యా, బిజీగా ఉందంట అత్త, అందుకే ఇంకా అప్లై చేయలేదు. మీరు అప్లై చేసినారా?
లేదు, అప్పుడు నేను వద్దనుకున్నా.
వద్దనుకోయిందంట నీకు తక్క. నాకు నీ అంత బాగా రాదులే అంట అత్త.
ఏంది?
భరత్ రాని రాకపోని ట్రై చేయాల భరత్. ఓకే నీకు తక్క, ఇంకా అప్లై చేయలేదా మీరు కూడా?
ఆహా, ఆల్రెడీ చేసినారు. ఎప్పుడు? మార్చ్ మంత్, ఫిబ్రవరిలోనో మార్చిలోనో. అప్పుడు నేను వద్దని.
ఓకే నీకు తక్క, ఓకే. అప్లై చేయలేదంట నేను.
నేను కూడా చేయలే, వద్దనుకున్నా.
మురికిల పిండి చూడండి ఇంకా ఎంత ఉందో.
ఏ వద్దుండే.
హాఫ్ ఉంది, హాఫ్ వేసినాం. Wow mummy.
కోటేనా?
Live.
Yummy yummy recipe Bhavya, yummy yummy recipe.
ఎవరున్నారు ఇంకా? నేను షేర్ చేయలేదు కదా లైవ్, ఎవరు రాలే.
నిత్తక్క, భరత్ రెడ్డి,
ఇంకా?
జ్యోత్స్న, శేఖర్.
శేఖర్ అంటే ఎవరమ్మా?
ఆయన నీకు తెలీదే.
మీ కాలేజా?
ఆ, ఇప్పుడు లేడు అన్న.
ఎందుకు?
యమ్మీ యమ్మీ రెసిపీ ఎన్నిసార్లు పెడతావు భవ్య?
సరే సరే, పెట్టు పెట్టు, ఆన్ చెయ్.
మురుకులు రెడీ.
తిందాం రండి.
ఈ మురుకులు తింటే ఎంత అద్భుతంగా ఉన్నాయంటే
నోట్లో పెడితే కరిగిపో
కరిగిపోతున్నాయి అట్లే.
ఇది చేసే వాళ్ళకి తెలుస్తుంది.
కరుగుతానే లేదా అది.
అబ్బా. అమ్మాయ, భవ్య, జ్యోత్స్న, ఏందిరా?
చూడండి గైస్, కొత్త షేప్ నేను కనిపెట్టినా.
ఏయ్, యా షేప్ వద్దు.
నేను వేసిన గైస్ ఇది కష్టపడి.
కొత్త జ్యోత్స్న.
ఇది ఒక్కటే లేక నేను వేసాను గైస్. మురుకులు చేయాలంటే చాలా కష్టం ఉంటుంది గైస్.
చేతులు నొప్పి పెడుతున్నాయి కదా.
చేతులు నొప్పి వస్తున్నాయి, ఫింగర్స్. మీరే చూస్తున్నారు కదా, అది ఆయిల్లో అట్లా ఇట్లా తిప్పి చేసేలోపే ఒక 5 to 6 minutes పడుతుంది.
ఉడక.
ఫస్ట్ అయితే దీనికి మనం పిండి రెడీ చేసి పెట్టుకుంటే, తర్వాత ఈ పిండి అట్లా డిజైన్ వేసుకోవడానికి ఒక బాక్స్ లాగా ఒకటి ఉంటుంది.
బాక్స్ కానీ.
చుట్టలు వేసుకునే, ఛీ, మురికెలు వేసుకునే బాక్స్. దాంట్లోకి వేసి దాన్ని ప్రెస్ చేస్తే ఇలా షేప్స్ వస్తాయి.
అరచేతులు మంట అవుతాయి.
చేతులు కూడా చాలా పెయిన్ వస్తాయి ప్రెస్ చేయాలి కాబట్టి.
అక్కకు రావట్లేదు, కష్టపడుతున్నా.
సో మేము అంత పెద్ద పెద్ద ఎక్స్పర్ట్లు కాదు కాబట్టి వంటలో చేతులు నొస్తున్నాయి. అవి చూడండి ఎంత మంచి షేపు.
చాలు.
అదైతే ఏదో సోఫా లాగా ఉంది. ఇంకా అదైతే
ఎవరు ఆడ చెప్పింది? ఆడ ఎవరున్నారు?
వీళ్ళే ఒకటి సోఫా, ఒకటి చైర్ అట్లా వస్తున్నాయి.
చైరు.
అది ఎట్లా వస్తున్నాయి అంటే ఇంట్లో చైర్స్ కాదనమాట అవి.
ఆ.
ఒక కింగ్డమ్లో రాజుల కాలంలో కుర్చీలు ఉన్నాయి కదా, అట్లా వస్తున్నాయి.
అమ్మితే అట్లాంటి షేప్ రావాలి మాకు. మాకు నచ్చినట్టు షేప్స్ వస్తాయి.
మాకు నచ్చిన విధముగా నచ్చినట్లు వేసుకోవచ్చు మనం షేప్స్. చూడండి, మళ్ళీ వేస్తాం చూడండి, మన ఇష్టం, ఎట్లనే వేసుకోవచ్చు.
దేవుడు అది మాట్లాడుతుంటే చాలు జ్యోతి.
ఓకే గైస్, చాలు ఈరోజు లైవ్.
చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా అత్త ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Please.
Channel name Chaya Vlog. Please subscribe, share and like. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో రేపు పొద్దున్నే మళ్ళీ మీ ముందరికి వచ్చేస్తా.
లైవ్.
లేకపోతే ఈరోజు సాయంత్రం మళ్ళీ వస్తాను వీలైతే.
రెడీగా ఉండండి, నోటిఫికేషన్ వస్తానే రాను రాను.
లేకపోతే రేపు మార్నింగ్ వస్తా, లేదా ఈరోజు ఈవినింగ్ లైవ్ పెడతాం. సో అందరు రెడీగా ఉండండి.
5:30కి రెడీగా ఉండండి.
టుమారో మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ 5:30కి లైవ్ పెడతాను. నో, 5:30కి లేదు, 6కి లైవ్ పెడతాను. సో రెడీగా ఉండండి గైస్. టుమారో మంచి లొకేషన్ చూపిస్తాను మీకు, మిస్ అవ్వకండి. ఆ లొకేషన్ ఏంటా అని టుమారో సర్ప్రైజ్ మీకు. టుమారో రివీల్ చేస్తా ఆ ప్లేస్ ఏంటి అనేది. యా, అవును భవ్య, అవును జ్యోత్స్న. టుమారో మీకు ఆ ప్లేస్ ఏంటనేది అక్కడికి వెళ్ళి నాకే చూపిస్తాం. నేను కూడా ఇంతవరకు ఆ ప్లేస్ చూడలేదు. Okay guys, bye bye.
చాలండి.